కొద్ది దినాలైన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న తీసుకుని వచ్చింది. వాళ్ళ అమ్మ రాగానే చూసింది, జుట్టు పట్టుకుంది, పైకి లేపింది. ఏం బుద్ధి మాలిందానా, పచ్చని పసుపు కుంకుమ తీసేసావు, మెడలో తాళిబొట్టు తీసావు, అన్నీ తీసివేశావు, మరి అబ్బాయి కొడతా ఎందుకు కొట్టకుండా ఉంటాడు నిన్ను? కాదమ్మా, నా స్వగ్రామము పొన్నూరు, ఈ గ్రామమే పొన్నూరే, ఆ పాలకేంద్రం దగ్గర పాత పొన్నూరు అంటారు అది. లేదా ఆ రీతిగా అక్కడ జన్మించేవాడిని నేను. సరే, చిన్నాటి నుండి దైవభక్తి లోకములో హిందూ ఆచారంలో జీవించిన అనుదినము పూజలు పుణ్య సంస్కారాలు చేస్తూ వచ్చా. తదుపరి మానవ రీతిగానే ఆచార ప్రకారము వివాహం జరిగింది. ఆ తర్వాత కొన్ని నాలుగు దుర్గుణాలను బట్టి మా తల్లిదండ్రులు ఒంగోలు పట్టణాలు పంపినారు. అక్కడ ఒంగోలు అక్కడ మా అక్కగారు ఉంటుండగా అక్కడ ఉంటూ వచ్చా. అయితే అట్లా కొంతకాలం జరిగిన తర్వాత, వివాహమైన కొంతకాలం జరిగిన తర్వాత ఇద్దరు కుమారులు జన్మించినారు. ఆ సమయంలో బిడ్డలు చదువుకుంటూ ఉన్నారు. నేను ఆ వృత్తి ధర్మం వృత్తి పని చేస్తూ ఉంటా, షాపు జరిగి ఉన్నారు. అయితే ఆ పిల్లలు పెద్దవాడు పదో క్లాస్ చదువుకుంటూ ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయినాడు. కారణం, పదో తరగతి పరీక్ష రాశాను, నేను పాస్ అవుతానో కానటువంటి భయం చొప్పున ఇల్లు విడిచి వెళ్ళిపోయినాడు. దరిదాపుగా రెండు సంవత్సరములు ఆ బిడ్డ కనిపించలేదు, జాడ తెలియలేదు. ఆ తర్వాత ఎన్నో జాతకాలు సూచించాం, అంతరాలు వేయించా, అనేకుల వద్దకు తిరిగినాను. అయితే ఎవరు కూడా ఆ బిడ్డ ఇంకా లేడయ్యా అని చెబుతూ వచ్చారు. సరే, అట్లా కొంతకాలం జరిగిపోయిన తర్వాత మా ఆవిడ పొగ గేడింగ్ పనికి పోతుండేది ఒంగోలులో. అక్కడ క్రైస్తవురాలు సహోదరానికి పరిచయం అయింది. పరిచయం అయ్యి, ఎందుకమ్మా ఈ మధ్య చింతగా ఉంటున్నావు, దుఃఖంగా ఉంటున్నావు, ఏంటి నీ వ్యవహారం అడిగినప్పుడు, అమ్మా చేతికి వచ్చిన బిడ్డ చదువుకుంటున్నాడు, పదవ తరగతి పరీక్షలు రాసినాడు, కనపడకుండా వెళ్ళిపోయాడని దుఃఖిస్తూ ఉన్నానని చెప్పింది. అమ్మా ఏడవబాకు, యేసుప్రభు నమ్ముకో, ఆయన నీ బిడ్డను తీసుకుని వస్తాడు, ఏం దిగులు చెందవద్దు అని చెబితే, అమ్మా మేము హిందువులం, ఆయన ఏదో భక్తిగా ఉంటుంటాడు, బొట్టు పెట్టుకుంటాడు, స్నానం చేస్తాడు, బొట్టు పెట్టుకుంటాడు, మంత్రాలు చదువుతాడు, ఫోటోల దగ్గర దండలేస్తూ ఉంటాడు, మరి ఆయన ఇష్టపడతాడు లేదంటే ఏం భయం లేదమ్మా, శ్రమైనా ఓర్చుకో, కొంతకాలం ఉంటే బిడ్డను తీసుకొస్తారు ప్రభు, ప్రభునందు నిండుగా మనసు పెట్టుకుని ప్రార్థన చేయి అని చెప్పింది ఆమె.
సరే, ఒకరోజు షాపు దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళా. తలుపు వేసి ఉంది, ఏదో మాట వినిపిస్తున్నాయి. తలుపు తీశాను, ముసుగేసుకొని ప్రార్థన చేస్తూ ఉంది. నాకు చాలా కోపం వచ్చింది. ఆమె అవతల నెట్టేశాను. ముందు భోజనం పెట్టమన్నా పెట్టింది. ఆ తర్వాత నేను షాప్కి వెళ్ళిపోయాను. అలా కొంతకాలం జరుగుతుంది. ఆమె అయితే ప్రార్థన చేస్తూ ఉంటుంది. నేను అది భంగపరచాలని చెప్పి నేను కూడా పూజ చేస్తూ ఉండేవాడిని. గంట తీసుకొని యాని కానిచ్చ పాపాన్ని జన్మాంతర కృతాన్ని చ తాని తన ప్రదర్శంతి ప్రదక్షిణం పదే పదే అని ప్రదర్శన చేస్తూ చేస్తుండేవాడిని. ఆమె అట్లనే ప్రార్థన చేస్తూ ఉండేది. నేను కోపం వచ్చి పలుమార్లు ఆమెను కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా కొంతకాలం జరిగిన తర్వాత ఆమె డిసెంబర్ థర్టీ ఫస్ట్ ముప్పై ఒకటో తారీఖు రాత్రి ప్రభు వాగ్దానం ఇచ్చాడు ఆమెకు. నేనైతే మందిరానికి పోయేవాడిని కాదు, ఆ మాట వస్తే ఒప్పుకునేవాడిని కాదు. అయితే మందిరం రాత్రిపూట వెళ్ళింది. నేను చాలా కోపగించిన వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏదో చీటీ తీసుకొచ్చింది తెల్లవారుజామున. నేను అది చూసా. చూసిన తర్వాత అయ్యా కొద్ది చదివి పెట్టి అంటుంది. భలే మాట్లాడుతున్నావమ్మా నువ్వు, ఇలా జనవరి ఫస్ట్ అని ఇవాళ చదివితే ఎల్లకాలం చదువుతాను నీ ఉద్దేశమా, నేను చదవను పో అన్న. తర్వాత కాళ్ళ పడి బ్రతిమాలితే అప్పుడు నేను చదివాను. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం, ఇర్మియా ముప్పై ఒకటి ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయము ఇర్మియా ముప్పై ఒకటి పదిహేడో వచనం. రాబో కాలమందు నీకు మేలు కలుగును అను నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తన స్వదేశంలోకి వచ్చి వచ్చెదరు, ఇదే యెహోవాకు. నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కూడా దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుతున్నాను. నీవు నా దేవుడైన యెహోవావు, నీవు నా మనస్సును త్రిప్పిన యెడల నేను తిరుగుదును అని ఎఫ్రాయిము అంగలార్చుచుండగా నేను ఇప్పుడే వినుచున్న. అక్కడున్న మాటలు కొన్ని మాటలు వినలేదు కానీ అక్కడ రాబో కాలమందు మేలు కలుగునని నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశంలోకి వచ్చేదారు, ఇదే యెహోవా వాక్కు. చదివాను. ఇంకా ఆమె సంతోషించి, అయ్యా అబ్బాయి విషయం తెలిస్తే ప్రభు నమ్ముకుంటా అన్నావు కదా, ఇదిగో అబ్బాయి వస్తున్నాడంట ప్రభు చెప్పాడు. నీకు చెప్పాడు ప్రభు, నాకు చెప్పలేదే అని నేను సరే రానే చూద్దాం అని అట్లా కొన్ని దినాలు బహుగా ఆమెను హింసిస్తూనే బాధ పెడుతూనే ఉన్నా, ఆమె ప్రార్థన భంగం చేయలేదు, ఆటంకాలు చేస్తూనే ఉన్నా, అయినప్పటికీ కూడా ఆమె ప్రార్థన మానలేదు. సరే, ఆ తరువాత ఒక దినం బాప్తిసం తీసుకుందామె. ఆమె అడిగింది స్నేహితురాల్ని, అమ్మా అక్క, నన్నేం ప్రభు నమ్ముకొని చెప్పావు, ఆయనేం చాలా హింసలు పెడుతున్నాడు నన్ను అంటే, అమ్మ బాప్తిసం తీసుకుంటే అబ్బాయి వస్తాడని చెప్పింది ఆమె. సరే, అట్లా కొన్ని దినాలు జరిగినాయి. బాప్తిసం తీసుకుంది. ఆ రోజు ఇంటికి వచ్చింది. నేను ఇంట్లో అదే సెలవు ఇంట్లో ఉన్నాను. తలుపు కొట్టింది, తలుపు తీశాను. చూసి ఎలా ఉందంటే తెల్లగా మైలు రాయిలాగా ఉంది, ఇంక అక్షరాలు రాయలా. తెల్ల గుడ్డ వేసుకుంది, బొట్టు కాటుకు లేదు, అన్నీ తీసివేసింది. ఎదురుగా వచ్చి నుంచుంది వాకిట్లో. చెప్పను కానీ ఆమె చాలా హింస పెట్టాను నేను. ఆ తరువాత ప్రార్థన చేస్తూ ఉంది మళ్ళీ ముసుగు వేసుకొని. ఏమ్మా హిందూ ధర్మం నీకు తెలియదా, ముసుగేసుకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ముసుగు ఎవరేస్తారు, ఎప్పుడు వేస్తారు, అంత మాత్రం కాకుండా తెల్ల వస్త్రంగా ధరించున్నావే, నేను చనిపోయానా? యాదవారా అంటారు, ముసుగు వేసుకుంటారు. నేను చనిపోవాలని తలంపుగా ఉండి పుట్టింటికి వెళ్ళిపోమను. చాలా బాధ పెట్టాను. ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. కొద్ది దినాలు అయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న తీసుకుని వచ్చింది. వాళ్ళ అమ్మ రాగానే చూసింది, జుట్టు పట్టుకుంది, పైకి లేపింది. ఏం బుద్ధి మాలిందానా, పచ్చని పసుపు కుంకుమ తీసేసావు, మెడలో తాళిబొట్టు తీసావు, అన్నీ తీసివేశావు, మరి అబ్బాయి కొడతా ఎందుకు కొట్టకుండా ఉంటాను నిన్ను? కాదమ్మా, నేను ప్రార్థనకి వెళ్ళాను, ఏదో పై అలంకరణ పెట్టి కాదు కానీ మనసు ఆయనలో ప్రేమించి ఆయనకి పరిచయం చేయాలని తలంపు ఉంది, అట్లా చేయకపోతే పాపం, కానీ నేను ప్రభువుని నమ్ముకున్నానమ్మని చెప్పింది. అయితే వాడిని బొట్టుకాడు తీసేయమన్నారా? అవునమ్మా, మొన్న ఆ వెడ్డి విల్సన్ గారు సంఘానికి వచ్చారు ఎస్కోళ్ళకు. వచ్చినప్పుడు వాక్యం చెప్పాడు ఆయన, నేనే కాదు సంఘంలో చాలామంది ఇట్లా హైందవుని వచ్చిన వారందరూ కూడా ఇలానే చేశారు, నేను అట్లా చేశాను, నా మనసులో దేవుడు ఉన్నాడు అని చెబుతా ఉంది. సరే, ఉదయాన్నే ఆమెను పట్టుకొని మా అత్త మామగారు ఆయన యో యోహాన్ గారి దగ్గర తీసుకుని వెళ్ళారు ఒంగోలులో ఎస్కోళ్ళు. తీసుకువెళ్తే ఆయన అన్నాడు, ఏంటమ్మా వచ్చారు మీరు అందరూ అన్నారు. అయ్యా మా అమ్మాయి యేసు నమ్ముకుందంట, వాళ్ళ ఆయన తన్ని తరిమేశాడు, నువ్వు అట్లెందుకు చేయించావు అమ్మాయిని అంది. నేను చేయించానా, ప్రభు చేయించానమ్మా ఆమెని. ఏమ్మా నాగేంద్రమ్మ, ఆమె పేరు నాగేంద్రమ్మ అప్పుడు, బొట్టు తీసి నేను చెప్పానా? లేదన్నా. మరి ఎవరు చెప్పారు? రెడ్డి విలియమ్స్ గారు చెప్పారుగా మొన్న, బాహ్య అలంకరణ అలంకరణ కాదు కానీ ఆత్మాలంకరణ అలంకరణ అయి ఉన్నది. ప్రభు విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా, స్త్రీ కూడా భర్తకు లోబడి ఉండాలని చెప్పాడన్నా, అప్పటి నుంచి తీసేసామన్నాడు. ఏమో అడుగు ఆమెను అడిగితే, నేను బొట్టు పెట్టుకొనే పెట్టుకుని ఆమె నగలు ధరించనే ధరించనంది, మంగళసూత్రం నాకు వద్దు అంది. సరే ఆయన అన్నాడు, అమ్మ సరే అమ్మాయిని ఉంచిపోయి ఇక్కడే అని చెప్పినాడు. అయితే ఆమె తీసుకు ఇక్కడ ఉన్నాడు. ఆమె చెప్పిన మా అత్తగారు, అయ్యా నేను తీసుకెళ్ళి ఏం చేసేది ఏమిని, కుమ్మరివాడు నాలుగు కుండలు చేశాడు, తలావా కుండ తీసుకున్నారు, భద్రంగా వాడుకున్నాడు, కుండ ఉంది, వాడుకొని వాడు కుండ నిర్లక్ష్యమైన కుండ పగిలిపోయింది, చనిపోయింది అనుకుంటా పోని వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు. ఇక అప్పటి నుంచి ఆమె చెబుతుంది మళ్ళా, ప్రభు నమ్ముకోయా ప్రార్థన చేయ అంటుంది. మళ్ళీ ఆ మాట అంటావు, చెప్పావు కదయ్యా అబ్బాయి వస్తే అబ్బాయి రాని మరి. ఆ తర్వాత కొద్ది దినములైన తర్వాత అబ్బాయి దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి లెటర్ వచ్చింది. అమ్మా నాన్న నీకు వందనాలు, నమస్కారం, నేను హైదరాబాదులో బకారం స్ట్రీట్లో ఫలానా తొంభై రెండు నెంబర్ ఇంట్లో ఉంటున్నా, అది కూల్ డ్రింక్ షాపు, నాతో ఇంకా పది మంది ఉన్నారు అక్కడ, మమ్మల్ని బయటికి రానివ్వట్లే వీళ్ళు, ఒకవేళ బయటికి వెళ్తామంటే అయ్యా పాత బస్సులు అరెస్టులు జరుగుతున్నాయి, అక్కడ హత్య చేస్తున్నారు, ఇక్కడ చనిపోతున్నారు అంటే మేము వెళ్తాం సినిమాకంటే తీసుకెళ్లారంట. ఇద్దరు మనుషులు పంపించి వాళ్ళు మరలా జాగ్రత్తగా తీసుకొని రారని అట్లా పంపిస్తూ వస్తూ ఉంటాడు. పిల్లవాడైతే బాగా ఉన్నాడు, మనిషి బాగా బలిసినాడు, బాగానే ఉన్నాడు. సరే అయితే వాళ్ళు బయటికి రానివ్వట్లేదు వీళ్ళని ఒక్కళ్ళనే. ఆ రోజు వాళ్ళ యజమాని యొక్క కుమారుడు హైదరాబాద్ నుంచి మద్రాసు నుంచి వచ్చాడంట. అతనితో సహవాసం చేసుకు ఇద్దరు కలిసి కొన్ని దినాలైన తర్వాత కోటి సెంటర్లో సినిమాలకు వచ్చారంట. ఆ విషయం ఉత్తరం రాశాడు, నేను కోటి సెంటర్లో ఉన్న సినిమాకి ఫలాని నెంబర్ ఇంట్లో మేము ఉంటాము అని చెప్పాడు. లెటర్ వచ్చింది. ఇక ఏమి సంతోషంగా అంతుబాటట్లు ఎగురుతుంది, గంతులేస్తుంది, ఎంతో సంతోషంగా ఉంది. ఆ తర్వాత ఏయా యేసుప్రభు వచ్చాడు కదా, మరి ఆయన నమ్ముకుంటాను కదా, నమ్ముకోమంటే అబ్బాయిని తీసుకురాని. అయితే నేను హైదరాబాద్ వెళ్ళి అక్కడ మా బంధువులు ఉన్నారు. మా బంధువు ఒక ఆయన జైలర్, అంటే జైలర్ జైల్లో ఉన్న వాళ్ళందరికీ ఆ జీతాలు ఇవ్వడం, ఆ పనులు ఆహారం పెట్టేసి ఆ పని చేస్తూ ఉంటాడు. ఏంట్రా వచ్చావు ఇట్లా అంటే, అవును బాబా ఇట్లా సంగతి జరిగింది, అబ్బాయి కనిపించలేదు, ఇదిగో ఈ నంబర్లు ఉన్నాడంట, బాకారం స్ట్రీట్ నూట తొంభై ఇంట్లో ఉన్నాడంట అని చెప్పి ఇద్దరు పోలీసులు నుంచి పంపించాడు. వెళ్ళిన తర్వాత పిల్లల్ని నేను గుర్తించలా. సరే ఆ యజమాని అంటున్నాడు, ఏంటంటే ఇట్లా వచ్చారంటున్నాడు. ఈ అబ్బాయి మా అబ్బాయి నరసింహారావు అన్న. మీ అబ్బాయి ఎల్లమంటే వెళ్ళండి, వీడు సావ పిల్లకాయల సావాసంలో పడ్డాడు, హాయిగా ఉన్నాడు, ఎల్లమంటే వెళ్ళాడని చెబుతున్నాడు.
సరే వాళ్ళు పంపించరు అబ్బాయి అన్నారు. మరలా తీసుకుని వచ్చాం. ఇంకా వచ్చింది మొదలుకొని ఆమె రోజు వాదన, అయ్యా నువ్వు యేసుప్రభుని నమ్ముకో, యేసుప్రభుని నేను నమ్ముకో అంటుంటే నేను నమ్మను. ఏ అబద్ధం ఆడుతున్నావు, ఎన్నిసార్లు గద్దించిన విన్నవాడు హఠాత్తుగా నాశనమని వాక్యం ఉంది, జాగ్రత్త అంటూ నా కోపం వస్తుంది, దెబ్బ కొడుతూ ఉంటా. ఆ తర్వాత అట్లా జరిగిన తర్వాత ఒక దినం నేను షాప్ పెట్టాను ఒంగోలు సెంటర్లో, అక్కడ మద్రాసు పోయే రోడ్లో పక్కన పెద్ద ఖాళీ స్థలం. అయితే ఆ స్థలం గల యజమానులు ఆ బిల్డింగ్ కడుతూ కట్టాలా, ఇక్కడ షాప్ తీసేయమన్నారు. పక్కన ఎరిగిన వాళ్ళు అన్నారు, అయ్యా ఎట్లా తీస్తాడు, ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నాడు, మరి ఏంటి సంగతి అంటే తీసేయాల్సిందేనయ్యా, మేము బిల్డింగ్ కట్టుకోవాలి, కాకపోతే అతనికి ఏదైనా ఉద్యోగం ఇస్తాంలే ఇక్కడ అన్నారు. ఏంటి ఉద్యోగం? Watchman post. అక్కడ సిమెంట్ గడ్డ లెక్క రాసుకోవాలి, ఎన్ని లారీలు మెటలు వచ్చింది, ఎన్ని లారీ ఇసుక వచ్చింది, ఎంత ఇటుక వచ్చిందని లెక్క రాయాలి. బేల్దారి వాళ్ళు వస్తే వాళ్ళ కట్టలు లెక్కేసి వాళ్ళకి ఇవ్వాలి, ఎంతమంది కూలీలు రాసుకోవాలి, రాత్రి అంతా కాపలు కాయాలి. అదంతా చేసి నెలకు ఒక ఆరు వందలు ఇచ్చేవాళ్ళు. అట్లా కొంతకాలం జరిగిన తర్వాత మూడు సంవత్సరాలు పని పెట్టింది అది. ఆ తర్వాత ఆ బిల్డింగ్ ఓపెనింగ్ అయింది, లాడ్జింగ్ కట్టారు. అయ్యా నేను వెళ్తానండి, ఇంకా లాడ్జింగ్ అయిపోయింది కదా అంటే, ఉండరా పది రోజులు ఉండయా, పని వాళ్ళని చూసినా వెళ్ళిపోదు కానీ అన్నారు. ఆ రోజే పెండ్లి వాళ్ళు తీసుకున్నారు. ఫస్ట్ రోజే మద్రాసు వచ్చారు. అమ్మాయిదేమో ఒంగోలు, అబ్బాయిదే మద్రాసు. వాళ్ళు వచ్చారు, ఆ రూమ్లో దిగారు. పైన గొడవ గొడవగా ఉంది అక్కడ, పోయి పైన చూసిరా ప్రసాద్ అన్నారు. నేను పోతే నీళ్ళు తన్ని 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 అంటున్నారు. అమ్మ ఇదిగో ఇది సోడా తన్ని, వేడి నీళ్ళు వస్తాయి, ఇక్కడ సన్నీళ్ళు వస్తాయి, ఇవి తాగే నీళ్ళు, జాగ్రత్తగా వాడుకోండి అని చెప్పి మళ్ళీ వచ్చాను. అట్లా చూస్తే ఆ పెళ్లి కూతురికి ఏదో ఆభరణాలు ధరించి అలంకారం చేసుకుంటున్నారు. నేను వచ్చేసా. వచ్చిన తర్వాత సాయంత్రం ఏడు గంటలకి పోలీసులు వచ్చారు. ఏ ప్రసాద్ నువ్వేనా? నేనేనండి. ఇక్కడ ఎందుకున్నావయ్యా నువ్వు అంటే, ఇక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నానండి అన్నాడు. పక్కనే సేటు ఉన్నాడు, ఆ బిల్డింగ్ యజమాని. ఉన్న తర్వాత ఆమె ఒక వచ్చింది, అయ్యా వీడేనండి పొద్దున పైకి మా లాడ్జింగ్లోకి వచ్చాడంటే, వచ్చాడు నిజమే, ఏం చేశాడు అన్నాడు. మంచి చూశాడు వెళ్ళిపోయాడు అని చెప్పింది ఆమె. ఆ తర్వాత ఆయన అన్నాడు నాతో, ఇక్కడ కొంత బంగారం పోయింది, మరి నువ్వే వచ్చావని చెబుతున్నారు వాళ్ళు, సాయంకాలం వస్తాం, నువ్వు వాళ్ళ వస్తువులు వాళ్ళకి ఇచ్చేస్తే నిన్ను వదిలిపెడతాం, లేకపోతే జైల్లో వేస్తామన్నారు. సరే, ఇలాంటి సిచ్యువేషన్ జరిగిన తర్వాత నేను సాయంకాలం ఏడు గంటలకు మరలా డ్యూటీకి వచ్చాను. వస్తే పోలీసు ఆయన పిలిచాడు, నువ్వేం పని చేస్తారు అన్నాడు. నేను బార్బర్ అండి, మంగళ పని చేస్తాను, పక్కన షాప్ ఉంది నాది. ఆ షాప్ తీసినప్పుడు నాకు ఎట్లా జీవనాధారాన్ని పనిస్తామని చెప్పారు వీళ్ళు, ఇక్కడ పని చేస్తున్నా. మరి పొద్దున వాళ్ళ రూమ్లోకి వెళ్ళావా అన్నాడు. వెళ్ళానన్న. వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న. నేను చూడలేదు కాదండి, పెళ్లి కుమార్తె కూర్చొని ఉంది, వీళ్ళంతా చుట్టూ ఉన్నారు, వచ్చేసానన్న. తర్వాత భయపడ్డాను నేను. సరే రేపు వస్తాం, ఓనర్ గారు ఉన్నప్పుడు వస్తాంలే పో అన్నారు. ఆ రాత్రి కాలం సాయంకాలం ఆరు గంటలకు పైకి వెళ్ళాను మిద్దె మీదకి. ఐదు నాలుగు అంతస్తులు బిల్డింగ్, నాలుగు అంతస్తులోకి వెళ్ళా. అందుబాటులో ఈ కరెంట్ వైర్స్ తీగలు ఉన్న లైన్ ఉంది. అంతకుముందే పని చేస్తుంటే ఎనభై సో దానికి తగిలి రగులు అబ్బాయి దెబ్బతిన్నాడు, చనిపోలేదు, గాయమైంది మెడ మీద. సరే అది చూశాను నేను. అక్కడ ఒక ఆయన వాటర్ ట్యాంక్ బాగు చేస్తున్న లోపల నీళ్లు సరిగా రావట్లేదని, ఆయన పేరు రామకృష్ణ. రామకృష్ణ గారు ఏంటిది అన్న, వాటర్ ట్యాంక్ ఎరగమంటారా అన్నాడు. తెలుసులేండి అన్న. ఈ తీగలు ఎంత అన్నాను, రాసిన చూడరా ప్రమాదం అని ఆ యొక్క మనిషి పుర్రేసి వేసి ఉంది కదా చూసావు కదా, అది రెండు రెండు వందల యాభై హార్స్ పవర్ ఉంటుంది దీంట్లో, ఇది పట్టుకుంటే చనిపోతారు అన్నాడు. సరే ఆయన వెళ్ళిపోయాడు. ఇక నా హృదయం ప్రేరేపిస్తూ ఉంది, నీచము కన్నా మరణం మేలు, కాబట్టి చనిపో చనిపోమని హృదయం గొడవ పెడుతుంది మనస్సు. ఇటు చూస్తే భార్య బిడ్డలు జ్ఞాపకం వస్తున్నారు. నిందమోయుడు కంటే నిష్క్రమించడం మేలు అని మనసు అంటుంది. దేవుడు ప్రభు అంటున్నాడు, హృదయం ఆత్మ ఆలోచన చేస్తుంది లోపల, చనిపోయి నరకానికి వెళ్తావు, నువ్వు చనిపోదు కాదు, నీ నింద నేను తొలగిస్తాను అంటూ ఉన్నాడు. ఆ యొక్క ఆలోచన వస్తుంది మనసులోకి. ఇట్లా ఒక అరగంట పాటు జరిగింది. ఆ తర్వాత కింద నుంచి ఒక అబ్బాయి పైకి వచ్చాడు. వచ్చి రాయా మీ మామగారు వచ్చారా అంటున్నాడు. ఇదేంటి ఇంతలో మా గుంటూరు మా అత్తగారికి ఏం తెలుసు ఎట్లా వచ్చారు అనుకుంటా, కాదులే పోలీసు మామ వచ్చారు రామంటున్నాడు. కిందికి వెళ్ళా. వెళ్తే ఆయన అన్నాడు, ఇక్కడ పని చేస్తున్నా అడిగాడు. ఇక్కడ పెళ్లి జరిగింది చూసావా అన్నాడు. తెలుసు అంటే ఈ లాడ్జింగ్ తీసుకురా అని చెప్పాను. ఇదంతా చెప్పిన తర్వాత ఆయన ఆయన పిలిచాడు, అమ్మా సీతామహాలక్ష్మి రామన్నాడు. వచ్చిన తర్వాత ఈ లోపల హృదయం చాలా భయంగా ఉంది. వచ్చారు పోలు తీసుకుని జైలు వేస్తారు, లేదా చేతులు సంఖ్యలు వేస్తారు, తీసుకుని వెళ్తే అందరూ చూస్తారు, కులస్తులు అందరూ ఉన్నారు పక్కన వీధుల్లో, ఏతాలు చేస్తారని బాధపడుతున్నా. యేసు ప్రభువా నన్ను రక్షిస్తావా? అమ్మో యేసు ప్రభు అన్నానా హృదయం కాదు కాదు, ఫలానా దేవుడు అని రా రక్షించు అని దేవుళ్ళు, నేను పూజించిన దేవుళ్ళు అందరిని అడిగా హృదయంలో, ఏం లాభం, ఎవరు కూడా మాట్లాడిన వారు లేరు.
చదివాను వేదాలు, పుస్తకాలు చదివాను, గ్రంథాల్లో చదివా. కృతయుగం మహావిష్ణువు, త్రేతాయుగం శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ, తర్వాత ద్వాపరయుగం, అట్లా చదువుకుంటూ వచ్చాను. కలియుగాన వెంకటేశ్వరులు అని చెప్తూ కలియుగ దేవుడు వెంకటేశ్వరులు చదవ అనుకు అనుకుని వస్తే ఎవరు ఏం సమాధానం లేదు. హృదయం మరలా మరలా వేదన చెందుతూ ఉంది, ఆత్మ రోధిస్తూ ఉంది. అయ్యా నన్ను నమ్ముకుంటే నిన్ను విడిచిపెడతా అంటున్నాడు. ఎవరైనా నువ్వంటే ఏం ఏం అర్థం కావట్లేదు. ఆత్మ ప్రేరణ దయచేస్తుంది. ఇన్ని దేవతలు మొక్కాను కావా మొక్కావు కదా, ఏమైనా బహుమానం ఇచ్చారా వాళ్ళు? బా సమాధానం ఇచ్చారు? లేదు ప్రభు అంటున్నా. ప్రభు అని మాట నోటికి వచ్చింది. తర్వాత మా భార్య చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఎన్ని మార్లు చెప్పినా వినని వాడు హఠాత్తుగా నాశనమగును అని చెబుతున్న కోపం వచ్చి కొట్టేవాడు, నాశనం నన్ను నాశనం కమ్మంటావని. ఆమంటుంది, కొట్టయ్యా, యేసు యేసుబాబు నమ్ముకున్న వాళ్ళకి శ్రమలేనంట. అది యేసు క్రీస్తును సద్భక్తిగా బతుకును ఉద్దేశించి వారందరూ శ్రమ పొందుదురు. ఇప్పుడు తెలిసిన ఆ వాక్యం అట్లా ఉంది. ఆ తర్వాత ఆయన పిలిచాడు కదా, పిలిచి పెండ్లికి మీ బంధువు అని అడిగారు. లేదండి, ఆయన వాచ్మెన్ కదా వచ్చి ఉంటాడు, సొమ్ములు పోనీ అంటున్నారు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేయాలని మీ ఉద్దేశం అన్నాడు. అవునండి, పట్టుకుని కొడితే వాడు మాట అండవు, ఆగు, ఈయన ఒక్కడే వచ్చాడా, లేదా మా చుట్టాలు చాలామంది వచ్చామని, వాళ్ళందరూ పిలిపించు, ఎల్లుండి మధ్యాహ్నం వస్తాం, అప్పుడు అందరూ పిలిపించు, అప్పుడు ఈయన శిక్ష అప్పుడు ఆలోచిస్తామని చెప్పాడు. ఏంది మా వాళ్ళు దొంగలు కాదండి, మీ వాళ్ళు దొంగలు కాదు, అవును అనవసరం, పిలిపించమన్నాడు. నన్ను పిలిచాడు. ఎరా నీకు వృత్తి పని సొంత పని ఉంది కదా, ఎందుకు ఈ కొట్లో పడి చాకరీ చేసావు నువ్వు, వెళ్ళిపో అని నేను కొంచెం తెచ్చి ఆడుతుంటే అంతలో ఓరనరు వచ్చాడు. ఓరన్ అడిగారు, వీడి జీతం ఇచ్చామంటాయా? ఇచ్చానండి. ఇంకేమైనా ఇవ్వాలా? ఈ నెల జీతం ఇవ్వాలి, సాంతం చేయలేదు కన్నాడు కాబట్టి ఆయన. సరే ఆ జీతం కూడా ఇచ్చేయమని ఇచ్చేశారు. రేపు మంచం తీసుకుని వెళ్ళిపోమన్నాడు ఆయన. ఉదయకాలం నిన్న నిన్న ఏం చెప్పారు, నీ శిక్ష పడుద్దయా, వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఏమన్నావు. ఇప్పుడు ఈయనేమంటున్నాడు, నువ్వు వెళ్ళిపో అంటున్నాడు. ఇకేం పని వెళ్ళిపోని మంచం తీసుకుని పోమన్నాడు. వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఇక ఆ విషయం, ఆ కేసు బాధ్యత అదేం జరగలేదు. ఇంటికి వెళ్ళా, మోకాళ్ళ పడ్డ, ప్రభు ఎస్ఐయా నువ్వు దేవుడు అయ్యా, నీవు శిక్షించి మార్గం నడిపించే దేవుడు నాయనా, నీకంటే దేవుడు లేడని వెళ్ళాను. షాపు దగ్గర షాపు తీసా, తీస్తే ఫోటోలు పటాలు ఉన్నాయి, అవన్నీ ఇప్పదీసా, కట్టకట్టి పక్కన కుప్పతో దాంట్లో పడేసా. ఒకడు చూశాడు ఎదురుగా కామెడీ చెట్టు, ఒరే ఒరే పాపంరా, చచ్చిపోతావురా, విరోచనాలు పడతారా, దేవుడు చేస్తాను అన్నాడు. విరోచనాలు కాదు కదా, విరోధం కూడా కలగ ఎవరితో నాకు.
ఇంటికి వెళ్ళాను. ఆమె అడిగింది, ఏంటి ఒక రకం ఉన్నావంటే, నేను ప్రభువు నమ్ముకున్నాను, యేసు ప్రభు నాతో మాట్లాడినాడని చెప్పింది. ఆమె ఎంతో సంతోషించింది. ఆ తర్వాత నా పని చేతి పని చేసుకుంటూ ఉన్నా అక్కడ ఆ బిడ్డ ఇప్పుడు ప్రభు మరల వచ్చిన తర్వాత ఆ బిడ్డకు లెటర్ రాశాను. ఆయన ప్రభు నమ్ముకున్నాడు. పేరు నతానియేలు. బిడ్డ కొరకు ప్రార్థన చేయండి, కుటుంబం కొరకు, నా కొరకు ప్రార్థన చేయండి. ఈ మధ్య సంవత్సరం ఆరు నెలల కాలం నుంచి ఈ మోకాలు రెండు అరిగిపోయినాయి, నడవడం చాలా కష్టంగా ఉంది. మా సంఘంలో ఆశీర్వాదం గారు ఉన్నారు. ఆశీర్వాదం గారు రోజు ఆదివారం వచ్చి తీసుకెళ్తా, మళ్ళీ తెచ్చి వదిలిపెడుతుంటాడు. నేను చేతి పనికి వెళ్ళాలి కదా, వాకిట్లో ఆటో ఎక్కుతా, వెళ్తే షాప్ ముందు దించేస్తాడు తెలిసిన వాడు. అట్లా జరుగుతుంది. అయితే విషయం ఏంటంటే, యేసు ప్రభు లోకరక్షకుడు. అది నమ్మాలంటే ఆయనే శ్రమ ద్వారా ప్ర చేసి శ్రమ కలుగజేసి ఆ శ్రమలో ఆయన మొరగబెట్టుకుంటే ఆయన తిరిగి రక్షిస్తాడు. శ్రమలు ఎందుకు వస్తున్నాయంటే మనం చేసిన పాపం అవిధేయతలపై శ్రమలు వచ్చినాయి. ప్రభు నమ్ముకున్న తర్వాత మన ఆయన అంటున్నాడు, నాకు చాలా బాధ వేసిన మనసు, అయ్యా నువ్వు ప్రభు యేసు ప్రభు నమ్ముకున్నావు కదా, ప్రార్థించి నీ మోకాలు బాగొస్తాయి అంటున్నాడు. అయ్యా ప్రభు నమ్ముకుంది పరలోక రాజ్యం కొరకు. శరీరం అన్నాక వ్యాధులు వస్తాయి. నువ్వు చెబుతుంటావు కదా మనుషులు రాక మాకులకు వస్తాయా జబ్బులని. మాకులు వృక్షాలు జబ్బులు రావు కానీ మనుషులకు వస్తాయి. ఇహలోక సంబంధమైనటువంటి ఈవి కొరకు కాదు కానీ పరలోక రాజ్యం ఉంది. మీరు అంటారే వైకుంఠం, కైలాసం, విలాసం చెబుతారే, అంతకన్నా సద్విలాసమైనటువంటి ప్రభు సన్నిధి ఉంది పరలోకంలో. ఆ పరలోకం చేరాలి, లోకంలో ఉండగానే మారు మనసు పొందాలి. మీరు నమ్ముకుని ప్రభుని మారు మనసు పొందుతారు. ప్రభు నాలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను తొలగించినాడు, పాప క్రియను తొలగించినాడు, దుష్ట సాంగత్యాన్ని తొలగించినాడు. ఇప్పుడు సద్భక్తితో బ్రతుకుతున్నాం, దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలతో సహవాసం చేస్తున్నా, ఉదయం ఆనందంగా ఉంది అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలన్నీ ప్రభువు నమ్మిన తర్వాతనే ఆయన మంచితనం జ్ఞాపకం వస్తుంది, కానీ ఆయన నమ్మకుంటే ఏం అర్థం కావు. అందుకే అంటున్నాడు, యేసుక్రీస్తును సద్భక్తిగా బ్రతుకును ఉద్దేశించి వారందరూ హింసలు కాదు పరలోక రాజ్యాన్ని చేస్తారు. అది ఆ పరలోక రాజ్యం స్వాస్థ్యం ప్రభు యేసుక్రీస్తు అనుగ్రహించి వాడికి ఉన్నాడు కనుక ఆయన యందు మనసు ఉంచితే విశ్వాసం నమ్మి కూడా చాలామంది పొరపాట్లు అవును అంటారు. దేవుడు దయాళుడయ్యా, ఎన్నిసార్లు క్షమిస్తాడు. లేదు, ఆయన ఒకసారి క్షమిస్తాడు, మరలా మరలా క్షమించేవాడు కాదు. ఒక్కసారి క్షమిస్తాడు. నమ్మాం, బాధ్యత పొందాం, ప్రభు సన్నిధిలో నిలిచి జీవిస్తున్నాం, ప్రభుని వెంబడించే వారముగా ఉండాలి. అనేకమైన ప్రేరేపణలు వస్తుంటాయి, స్నేహితులు ప్రేరేపిస్తుంటారు, లోక స్నేహం.
చేసినట్లయితే మంచి నడవడికని సెలబెడుతూ ఉంది. కాబట్టి ప్రభు విశ్వాసం నేను ఇంతవరకు సజీవునిగా ప్రభు ఉంచినాడంటే అది ఆయన కృప. ఇద్దరు కుమారులు నాకు, వారి వివాహాలైనాయి. చివరికి ఇద్దరు మగపిల్లలు పుట్టా ఉన్నారు. వారు కూడా కొద్ది కొద్ది ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నా వయసు డెబ్భై ఆరు డెబ్భై ఐదు. ఎందరికి పొడుపు కాపాడుతూ వచ్చాడు. అయితే ఈ మధ్య కొంచెం మోకాలు బలహీన వచ్చినాయి, వస్తే వయసును బట్టి ప్రభు అన్నింటా కూడా నన్ను ఆదరించి కృప చూపి కాపాడుతున్నాడు. కనుక యేసు క్రీస్తు నామం రక్షణ, అది రక్షణ పరలోక రాజ్యాన్ని చేరుస్తుంది. కనుక ఈ వాక్య భావనతో సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేయండి.